అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాస్వామ్యానికి తూట్లు పొలుస్తూ ఎన్నికల కమిషన్ ఇచ్చిన సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని బేఖాతరు చేస్తూ ఈరోజు పిఎంఆర్ స్కూల్లో వాలంటీర్ని కూర్చోబెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఈ కౌన్సిలింగ్ సారాంశం ఏంటంటే, మీరు విధులను బహిష్కరించి రాజీనామాలు చేసి వచ్చి మాతోటి ప్రతి ఇల్లు చూపించి ఏ ఏ పథకం పొందున్నారో చెప్పి వాళ్ళ చేత వైఎస్ఆర్సీపీ తరఫున ఓటు వేయాల్సిందిగా ఈరోజు శిక్షలు విధిస్తున్నారు వీళ్ళకి. గతంలో రాక్షసుడు సినిమా నుంచి మొన్న కేజీఎఫ్ సినిమా దాకా ఒక కథనం వింటున్నాం. ఇష్టం లేకుండా వెట్టి చేకరి చేస్తూ కనీస వసతులు కల్పించకుండా రాక్షసంగా ప్రవర్తిస్తున్న యజమాని, ఇక్కడ చూసినట్టయితే రాక్షసంగా వ్యవహరిస్తున్న సీఎం, రాక్షస వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనబడుతుంది. వాలంటీర్లు ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు లేవని ప్రజలకు సేవ చేస్తామని రోజుకు నూట యాభై రూపాయలకు జీతంతో ప్రజా సేవ చేస్తుంటే ఐదు వేల రూపాయలని ప్రజాప్రభుత్వం వస్తే పదివేల రూపాయలు చేస్తామన్నట్టు అంటున్న నేపథ్యంలో ఈరోజు రిజైన్ చేపించి వాళ్ళ సర్వీసుల్ని బేఖాతరు చేయడమే కాకుండా వాళ్ళని బలవంతంగా రాజీనామాలకు ప్రయత్నిస్తున్న ఈ రాక్షస ప్రభుత్వాన్ని ఏమనాలో మీరే చెప్పాలి. ఎన్నికల కమిషన్ ఒక పక్క స్పష్టంగా చెప్తుంది, ఎన్నికల విధుల్లో మేము వాలంటీర్లు కానీ ఉంటే సస్పెండ్ చేస్తామని, వీళ్ళేమో ఇక్కడ రాజీనామా చేస్తానంటున్నారు. ఉన్న అంతంత మాత్రం శాలరీలు, ప్రజాసేవ చేయాలనే సంకల్పాన్ని తూ పూర్తిగా తుడిచిపెట్టిన పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. ఎన్నికల కమిషన్కి సూచనప్రాయంగా ఈ వీడియోని, ఈ ఫోటోని పెడుతున్నాను. మమ్మల్ని చూడంగానే వాలంటీర్లు భయపడి పారిపోయారు. వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేది అయితే మా ఉద్దేశం అయితే కాదు. ఎన్నికల కమిషన్ సూచనల్ని పటిష్టంగా పాటించాల్సిన అవసరం ఉంది. వీటిని పెద్దలు, గవర్నమెంట్ అధికారులు అందరూ గమన గమనించి వీటి ఈ చర్యలు పునరావృతం కాకుండా చూడండి. ఈ రాక్షస ప్రభుత్వాన్ని మరిన్ని రోజులు కొనసాగించారంటే ఈ వాలంటీర్లకు కూడా మీకు నేను ఈరోజు ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్న మాట ఏంటంటే, ఐదు సంవత్సరాలు మీరు ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నారు, రాబోయే ప్రభుత్వాల్లో పదివేలు వస్తుంది. మీ ఎక్స్పీరియన్స్ను కోల్పోవద్దు, ఎవరిని నమ్మొద్దు, మీ ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది. ప్రజాసేవ చేస్తూ గౌరవ వేతనాలు తీసుకుంటున్న మిమ్మల్ని రాబోయే ప్రభుత్వాలు మరింత ఆదరిస్తాయి. ప్రజాసేవ మీ సంకల్పం అయినప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా గౌరవించే పరిస్థితి ఉంటుంది. ఎటువంటి ప్రలోభాలకి లొంగబాకండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాదు. అనవసరంగా మీ ఎక్స్పీరియన్స్ని కోల్పోబాకండి అని నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ కూడా రాక్షసంగా వ్యవహరిస్తున్న వైసిపి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి. కొరడాతో కొట్టంది ఒకటే తక్కువ, పిల్లల్ని బలవంత పెడుతున్నారు వాలంటీర్ని. బలవంతంగా రాజకీయాలు వాళ్ళ రాజీనామా చేయించి రాజకీయాలు చేస్తున్న ఈ వైసీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సిగ్గుపడాలని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మరొక్కసారి ఇలా ఇంటిమేషన్ ఎక్కడైనా వాలంటీర్ని బలవంత పెడుతున్నట్టు మాకు మెసేజ్ కానీ వచ్చిందంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకునే వరకు కూడా మేము పోరాడతామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.